వాళ్ళు ఉన్న ఆడపిల్లలకి అన్నీ తెలుసు కదా, అన్నీ తెలుసు కదా. పేరెంట్స్ మాట్లాడితే వినే ఆడపిల్లలు ఎవరున్నారు? ఎంతమంది ఉన్నారు చూపించండి నాకు. ఎంతమంది ఉన్నారు చూపించండి. తల్లి మాటకి విలువిచ్చే పిల్లలు ఎంతమంది ఉన్నారు? తండ్రి తండ్రి సంపాదనకి గౌరవాన్ని ఇచ్చే పిల్లలు ఎంతమంది ఉన్నారు? చూపించి తర్వాత మాట్లాడండి. తల్లిదండ్రులు తల్లిదండ్రులు అని ఓ తల్లిదండ్రులు తల్లిదండ్రులు తప్పు ఉంది కాదని నేను అనట్లా. బ్లేమ్ అంతా తల్లిదండ్రుల మీద వేయకండి. మీకు స్వేచ్ఛనిచ్చినప్పుడు స్వేచ్ఛను ఎలా వాడుకోవాలి? మా తల్లిదండ్రులు మాకు స్వేచ్ఛనిచ్చారమ్మా, ఒక స్థితికి స్థాయికి ఎదగడానికి మేము ఉపయోగించుకున్నాము. ఈ మీకు ఇచ్చినటువంటి స్వేచ్ఛను ఈ రోజు ఈ ఆడపిల్లలకి ఇచ్చినటువంటి స్వేచ్ఛని చాలా భాగం వరకు మిస్యూజ్ చేసుకుని ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు అనేటటువంటి అవగాహన ఎంతమందికి ఉంది? ఏ ఆడపిల్లలకి ఉంది? మాట్లాడితే ప్రేమించకూడదా? ప్రేమ అరే ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, సలక్షణంగా ఉండండి. ఆ కేసుల గురించి ఎవడు మాట్లాడాడు? నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు, అసలు వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడు ఏం చేస్తున్నాడు, రేపొద్దున నిన్ను పోషిస్తాడా లేదా? ప్రేమించి పెళ్లి చే నా నేను ఒక ఫ్యామిలీ కౌన్సిలర్ గా నాన్న అడుగు నేను చెప్తా, ఏ ప్రేమలు సక్సెస్ అయినాయో, ఏ పెళ్లిళ్ళు సక్సెస్ అయినాయో, ఎన్ని వందల మంది కొట్టుకు వస్తున్నారో, ఎన్ని వేల మంది డైవర్స్ కోసం క్యూలో నిలబడ్డారో, వాటి కారణాలు ఏంటో అడుగు నేను చెప్తా. ఈ రోజు వరకు మీకు అర్థమైంది ఏంటంటే ప్రేమించాము, పెళ్లి చేసేసుకోవాలి, వాడు పదివేలు తెచ్చినా అడ్జస్ట్ అవుతాం. ఇక్కడ ఇక్కడ ఏంటంటే వాడు పదివేలైనా ఎందుకు అడ్జస్ట్ అవుతాడంటే పప్పు ఎంతో తెలియదు, బియ్యం ఎంతో తెలియదు, ఇంటి రెంట్ ఎంతో తెలియదు, పెట్రోల్కి ఎంత అవుతుందో తెలియదు, రెస్టారెంట్కి ఎంత అవుతాయో తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు అమ్మ బాబు సంపాదిస్తున్నారు కదా, ఆ సంపాదన ఖర్చు పెడుతున్నాం కాబట్టి వాడు పదివేలు తెచ్చినా నేను బతికేస్తా. ఎందుకు? అక్కడ ఒక క్రష్ ఉంటుంది. క్రష్ అని మాట్లాడాను. ఆ వయసుకు ఉన్నటువంటి ఆ ఒంట్లో ఉన్నటువంటి ఆ వేడి, ఆ తపన, ఆ తాపం తీర్చుకోవడానికి పెళ్ళి అనేటటువంటి ట్యాగ్ వైపు పరుగులు పెట్టి ఏమైనా అడ్జస్ట్ అవుతామని నా దగ్గరికి రండి అడ్జస్ట్ అవుతామని పెళ్ళిళ్ళు చేసుకుని, అమ్మో వీడు ఏమీ లేకుండా పెళ్లి చేసుకున్నానండి, ప్రేమించానండి, ఈ దరిద్రుణ్ణి చేసుకున్నానండి, అప్పుడు పది ఆడికి ఏ ఉద్యోగం, అమ్మ ఏం చూసి చేసుకున్నావు? ఏమీ లేదండి. ఏం చదువుకున్నాడు? చదువుకోలేదండి. మరి ఎట్లా చేసుకున్నావు? నమ్మానండి. ఈ ఆడపిల్లలు ఎంత తెలివిగా మాట్లాడతారనంటే ప్రేమించడం తప్పు కదా అని మాట్లాడతారు. మళ్ళీ నెత్తి మీదకి వచ్చిన తర్వాత ఎందుకు ప్రేమించాను ఏంటోనండి అలా జరిగిపోయింది. అన్ని మీరే మాట్లాడేస్తారు, అన్ని మీరే చెప్పేస్తారు, అన్నిటికీ మీరే క్వశ్చన్లు మీరే ఆన్సర్లు ఇచ్చేస్తారు, మీకు ఏది కావాలో అది తీసుకుంటారు. పేరెంట్స్ వెధవలు, ప్రపంచమంతా వెధవ. మీరు ఏం చెప్తే దానికి చిరత బదులు చేసుకుంటూ కూర్చోవాలనా? ఎందుకు తిడుతున్నాను అని అంటే కడుపు మండుతుందమ్మా, బాధ. ఆ మంటలో కూడా ఒక బాధ ఉంది. ఎంతో మంది ఆడపిల్లల కన్నీళ్లు చూశాను నేను, కన్నీళ్లు తుడిచాను కూడా, కాబట్టే మాట్లాడుతున్నాను నేను ఈరోజు. అవేర్నెస్ తోటి ఉండండి. బైకుల మీద వాడు ఎక్కడికో రమ్మనమంటే వెళ్ళిపోతావా నువ్వు? ఏ ప్లేస్కి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు? ఇలా వెళ్ళిన వాళ్ళు సముద్రపు ఒడ్డున శవాలై తేలారు, ఎక్కడెక్కడో శవాలై తేలారు. కనీసం ఈ అవేర్నెస్ మీకు ఎందుకు లేదు? ఎందుకు ఉండదు? వాడు వెనకమాల వెళ్ళిపోతున్నావు. ఏ ఇంట్లో తల్లిదండ్రులు నిన్ను కన్ని పెంచిన తల్లిదండ్రులకు ఒక్క మాట చెప్పాలన్న జ్ఞానం నీకు లేదా? తల్లిదండ్రుల్ని కాదని మీరు మాట్లాడుతున్నారే, తల్లిదండ్రులకి తెలియదా అని.
వాళ్ళ మార్గాలు వాళ్ళకుంటాయి. దొంగతనం చేసేటటువంటి వాడికి నువ్వు ఎన్ని బీకాలు వేసుకున్నా దాన్ని ఎలా తెరవాలా అనే దాని మీద వాడికి ఎంత అవగాహన ఉంటుందో, అలాగే బంక్ కొట్టి చక్కర్లు కొట్టాలనుకునే వాళ్ళకి వీళ్ళకి తల్లిదండ్రులు ఎంత ఫెన్సింగ్ ఇచ్చినా వాళ్ళు ఎలా తప్పించుకోవాలా అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే సిబిసిఐడి కూడా పనికిరాదు వీళ్ళ ఐడియాలు.